జగన్కు సరిపడా భద్రత ఉంది, ఎక్కడా తగ్గించలేదు హోంమంత్రి అనిత. సో ఒక మాజీ ముఖ్యమంత్రి 980 మందితో భద్రత అవసరమా అని హోంమంత్రి వంగలపూడి అనిత అయితే ప్రశ్నించారు. పులివెందుల ఎమ్మెల్యే జగన్కు సరిపడా భద్రత కల్పిస్తున్నామని, ఆయన ప్రతిపక్ష హోదా భద్రతపై రాజకీయ లబ్ధి కోసమే జగన్ హైకోర్టులో పిటిషన్ వేశారని విమర్శించారు. టీడీపీ కేంద్ర కార్యాలయంలో మంగళవారం రాత్రి ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ జగన్ బాధితులు పులివెందుల నుంచి ప్రజా దర్బార్కు వస్తున్నారని, గత ప్రభుత్వ హయాంలో జరిగిన భూదోపిడీ, దాడులు, అక్రమాలపైనే పెద్ద సంఖ్యలో ఫిర్యాదులు వచ్చినట్లయితే తెలిపారు. భద్రతను పునరుద్ధరించాలని జగన్ హైకోర్టును ఆశ్రయించడంపై అనిత స్పందిస్తూ 980 మంది అంటే ఒక చిన్న గ్రామంలో ఓటర్ల సంఖ్య అంత, ఒక గ్రామ పంచాయతీ అంత సెక్యూరిటీ ఆయన అడుగుతున్నారు. మాజీ సీఎంగా జగన్కు ఇవ్వాల్సిన భద్రతను ప్రభుత్వం కొనసాగిస్తుందన్నారు. సీఎంగా ఉన్నప్పుడు ఉన్నంత భద్రత ఇవ్వాలని అడుగుతూ ఉన్నారు. అంత భద్రత ఎలా ఇస్తాం? భద్రత గురించి కోర్టులో పిటిషన్ వేసుకోండి, కానీ ప్రభుత్వంపై బురదజల్లే ప్రయత్నం అయితే చేయడం తప్పని చెప్పేసి ఖండించారు. కోడికత్తి దాడి జరిగిందని 5 ఏళ్ల తర్వాత జగన్కు గుర్తొచ్చిందా? సీఎంగా ఉన్నప్పుడు ఆ కేసును ఎందుకు పరిష్కరించలేకపోయారో అని ప్రశ్నించారు. ఎన్నిసార్లు కోర్టు విచారణకు పిలిచినా కూడా ఏదో వంకతో హాజరు కాలేదని, దీన్ని బట్టి అదంతా కూడా డ్రామా అని చెప్పేసి ప్రజలకు అర్థమైపోయిందన్నారు. తాము ఎక్కడ జగన్ భద్రత తగ్గించలేదని మంత్రి అనిత స్పష్టం చేశారు. ఒక ఎమ్మెల్యేకి ఎంత భద్రత అయితే ఉండాలో అంత భద్రత అయితే కొనసాగిస్తూ ఉన్నారని, సో అంతకు మించి అడగడం కూడా అత్యాశ అవుతుందని చెప్పేసి ఈవిడైతే అన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.